Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని మిగిలిపోయిన అన్నంతో మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అన్నం మిగిలిపోయినప్పుడు దానిని వేస్ట్గా పడేయకుండా ఇలా మంచూరియా ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మిగిలిపోయిన అన్నంతో వడలు, దోశలు కాకుండా ఇలా డిఫరెంట్గా మంచూరియా ట్రై చేసి చూడండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందుగా మిగిలిపోయిన అన్నాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మార్నింగ్ మిగిలిపోయిన అన్నంతో ఈవినింగ్ టైంలోని స్నాక్స్ కింద ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే వేడి వేడి రైస్తో అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా నైట్ మిగిలిపోయిన అన్నంని ఎర్లీ మార్నింగ్ అన్నా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలోని ఒక పెద్ద సైజు క్యారెట్, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్ని తురుముకున్నాను, మీరు కావాలంటే ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకున్న అన్నంలోకి వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీనిలోని క్యాబేజీని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్న తర్వాత దీనిలోని హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, వన్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే హాఫ్ కప్పు మైదా పిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మంచూరియా అనేది కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఇలా ఈ విధంగా వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకి ఆయిల్ రాసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దానిని రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల పిండి అనేది చేతులకి అంటుకోదు. నేను ఇక్కడ ఒక చేతితో వీడియో తీస్తూ వేరొక చేతితోని మంచూరియా బాల్స్ చేస్తున్నాను. మీరు అలా కాకుండా రెండు చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని రెండు చేతులతోని రౌండ్గా మంచూరియా బాల్స్ చేసుకోవచ్చు. ఇదే విధంగా పిండి మొత్తం మంచూరియా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయిలోని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ manchurian balls లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కలుపుకోకుండా ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. ఇదే విధంగా కలుపుకుంటూ మొత్తం అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మీకు కావాల్సిన మంచూరియాని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మంచూరియా అనేది ఎంత సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కావాలంటే ఇలాగ కూడా తినేయచ్చు. ఇప్పుడు కళాయిలో ఆయిల్ మొత్తం ఒలిపేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటాను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోని హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక two spoons tomato sauce, one spoon soya sauce, one teaspoon green chilli sauce కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది ఆల్రెడీ మనం మంచూరియా బాల్స్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మీ దగ్గర సోయా సాస్ లేకపోతే ఫోర్ స్పూన్స్ టమాటా సాస్ని వేసుకోండి. సోయా సాస్ లేకపోయినా సరే టమాటా సాస్ వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ని వేసుకొని సాస్ మొత్తం బాల్స్కి పట్టేలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుకుంటూ ఉండాలి.
ఫైవ్ మినిట్స్
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మిగిలిపోయిన అన్నంతో వెజ్ మంచూరియా స్టైల్లోని ఇంట్లోనే ఈజీగా ఇలా మంచూరియా చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.